ఇరవై మూడవ అధ్యాయము అంతటా వారందరూ లేచి ఆయనను పిలాతునద్దకు పోయి ఇతడు మా జనమును తిరుగుబడ ప్రేరేపించుచు కైసరునకు పన్నీయవద్దనియూ తానే క్రీస్తను ఒక రాజుననియూ చెప్పగా మేము వింటివని ఆయన మీద నేరం మోపసాగిరి పిలాతు నీవు యూదుల రాజువా అని ఆయన నడుగగా ఆయన నీవన్నట్టే అని అతనితో చెప్పను పిలాతు ప్రధాన జన సమూహములతోనూ ఈ యందు నాకు ఏ నేరమునూ కనబడలేదనను అయితే వారు ఇతడు గలిలయ దేశం మొదలుకొని ఇంతవరకునూ యోదయ దేశమందంతటా ఉపదేశించుచు ప్రజలను రేపుచున్నాడని మరింత పట్టుదలగా చెప్పింది పిలాతు ఈ మాట విని ఈ మనుష్యుడు గలిలయుడా అని అడిగి ఆయన హేరోదు అధికారం క్రింద ఉన్న ప్రదేశపు తెలుసుకొని తెలుసుకుని హేరోదునద్దకు ఆయనను పంపెను హేరోదు ఆ దినములలో ఇరుశల్యములో ఉండెను యేసును చూచి మిక్కిలి సంతోషించెను ఆయనను గూర్చి సాలా సంగతులు విన్నందున ఆయన ఏదైననో ఒక సూచక క్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలము నుండి ఆయనను చూడగోరెను ఆయనను చూచినప్పుడు చాలా ప్రశ్నలు వేసినను ఆయన అతనికి ఉత్తరమేమయూ ఇయ్యలేదు ప్రధాన యాచకులను శాస్త్రులను నిలువబడి ఆయన మీద తీక్షణముగా నేరము మోపిరి హే రోజు తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించి అపహసించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రము తొడిగించి పిలాతునొద్దకు మరలా పంపరు అంతకుముందు హేరోదును పిలాతును ఒకనినొకడు శత్రువులయ్యుండి ఆ దినముననే ఒకనికొకడు మిత్రులయ్యే అంతట పిలాతు ప్రధాన యాజకులను అధికారులను ప్రజలను పిలిపించి ప్రజలు తిరగబడినట్లు చేయుచున్నాడని మీరీ మనుష్యుని నా ఎద్దుకు తెచ్చి ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీరితని మీద మోపిన నేరములలో ఒక్కటైనను నాకు కనపడలేదు కూడా కనపడలేదు హేరోదు అతని మా యుద్ధకు తిరిగి పంపిన గదా ఇదిగో మరణమునకు తగిన దేదియూ ఇతడు చేయలేదు కాబట్టి నేనితని శిక్షించి విడుదల చేయుదునని వారితో చెప్పగా వారందరూ వీనిని చంపివేసి మాకు బరబ్బను విడుదల చేయుమని ఏకగ్రీవముగా కేకలు వేసరి వీడు పట్టణములో జరిగించిన యొక్క అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడినవాడు పిలాతు యేసును విడుదల చేయగోరి వారితో తిరిగి మాటలాడినను వారు వీరిని సిలువ వేయము సిలువ వేయము అని కేకలు వేసరి మూడవమారు అతడు ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేశాను ఇతని ఎందు మరణమునకు తగిన నేరమేమియూ నాకు అగపడలేదు గనుక ఇతని శిక్షించి విడుదల చేతునని వారితో చెప్పను అయితే వారొకే పట్టుగా పెద్ద కేకలు వేసి వీరిని సిలువ వేయుమని అడుగగా వారి కేకలే గెలిచెను కాక వారడిగినట్టే జరుగువలనని పిలాతు తీర్పు తీర్చి అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును లో వేయబడి ఉండిన వాని వారడిగినట్టు వారికి విడుదల చేసి యేసును వారికిష్టం వచ్చినట్టు చేయటకు అప్పగించరు వారాయనను తీసుకుని పోవుచుండగా పల్లెటూరు నుండి వచ్చుచున్న కురేనీయుడైన సీమోనను ఒకని పట్టుకుని యేసు వెంట శిలువను మోయుటకు అతని మీద దానిని పెట్టిరి గొప్ప జన సమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించిది యేసు వారి వైపు తిరిగి గిరూషలేము కుమార్తెలారా నా నిమిత్తము యడ్వకుడి మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడ్డి ఇదిగో గొడ్రాండ్రును కనని గర్భములను పాలీయని స్థనములను ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి అప్పుడు మీద పడుడని పర్వతములతోను మమ్ము కప్పుడని కొండలతోనూ జనులు సాగుదురు వారు పశ్చిమరానుకే ఇలాగు చేసిన ఎడల ఎండిన దానికేమి చేయుదురు అని మరి ఇద్దరు ఆయనతో కూడా చంపబుడుటకు తేబడి వారు నేరం చేసిన వారు వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనని ఎడమవైపున ఒకనని ఆ నేరస్తులను ఆయనతో కూడా యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగారు గనక వీరిని క్షమించుమని చెప్పను వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి ప్రజలు నిలువబడి చూచుచుంటిరి అధికారులను వీడు ఇతరులను రక్షించరు వీడు దేవుడే ఆర్పరచుకుని క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకునునని అపహసించరి అంతట సైనికులు ఆయన యుద్దకు వచ్చి ఆయనకు చిరకనిచ్చి నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకునుమని ఆయనను అపహసించరి ఇతడు యూదుల రాజని పై విలాసము కూడా ఆయనకు పైగా వ్రాయబడిను వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు నీవు క్రీస్తువు గదా నిన్ను నీవు రక్షించుకును మమ్మును కూడా రక్షించుమని చెప్పను అయితే రెండవ వాడు వానిని గద్దించి నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా మనకైతే ఇది న్యాయమే మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నావు గాని ఈయన ఏ తప్పిదములు చేయలేదని చెప్పి ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకునమేను అందుకన వానితో నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉండవని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానె అప్పుడు మధ్యాహ్నం ఆయను అది మొదలుకుని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మాను సూర్యుడు అదృశ్యుడాయ్యను గర్భాలయపు తెర నడిమికి చినిగను అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానను ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను శతాధిపతి జరిగినది చూచి ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడయిండెనని చెప్పి దేవుని మహిమపరచడు చూచుటై కూడివచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములు చూచి రొమ్ము చూ తిరిగి వెళ్ళిరి ఆయనకు నిలవైన వారందరునూ గలిలియ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలను దూరముగా నిలుచుండి వీటిని చూచుచుండిరి అరిమతయ్య అని యూదుల పట్టణపు సభ్యుడైన యూసేపు అని ఒకడుండెను అతడు సజ్జనుడును నీతిమంతుడునయ్యుండి వారి ఆలోచనకును వారి చేసిన పనికిని సమ్మతింపక దేవుడు రాజ్యం ఒకరకు కనిపెట్టుచుండినవాడు అతడు పిలాతునద్దకు వెళ్లి యేసుదేహము తనకిమ్మని అడుగుకొని దానిని క్రిందికి దించి సన్నపు నారబట్టతో చుట్టి తొలిచిన రాతి సమాధిలో ఉంచెడు అందులో ఎవడునూ అంతకు మునుపిప్పుడునూ ఉంచబడలేదు ఆ దినము సిద్ధపరచు దినము విశ్రాంతి దినారంభము కావచ్చెను అప్పుడు గలిలియ నుండి ఆయనతో కూడ వచ్చిన స్త్రీలు వెంట వెళ్లి ఆ సమాధిని ఆయన దేహము ఎలాగుంచబడినో చూసి తిరిగి వెళ్లి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండరి